ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అందరికీ నమస్కారం, స్వాగతం bhagavadgita పారాయణానికి. మనము ఈ సాయంత్రం పూట చక్కగా ఈ ప్రథమ అధ్యాయంలో అర్జున విషాద యోగంలో 8వ శ్లోకాన్ని అర్ధసహితంగా తెలుసుకుందాం. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సంతింజయ అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తదైవ చ. ఇప్పటి నుంచి ఏం చెప్తున్నాడు మనకు దీంట్లో? ఇప్పటిదాకా కౌరవ దుర్యోధనుడు పాండవ సేనలో ఉన్న యోధాను యోధుల గురించి చెప్పిండు కదా. చెప్పి చూడు మీ శిష్యులే అని గురువు గారితోని ఆచార్యుడైన ద్రోణాచార్యునితోని చెప్పాడు. వాళ్ళు చాలా పరాక్రమవంతులు ఉన్నారు, మీరే నేర్పించిండ్రు, పాముకు పాలు పోసినట్టు అందరూ వాళ్ళు అని ఇట్లా వాళ్ళు వీరులు బలవంతులు అని వాళ్ళను కాస్త పొగిడాడు. పొగిడి మెచ్చుకున్నాడు. మళ్ళీ అది కూడా మీరే నేర్పించారు, మీ శిష్యులే అనుకున్నాడు. అంటే దీంట్లో ద్వారా మనకేం తెలుస్తుంది? దుర్యోధనుడి యొక్క చిత్త ప్రవృత్తి ఏ విధంగా మారుతుంది చూసిండ్రా? ఒకదానికి కట్టుబడి లేడు దేనికి కూడా. అయితే అప్పుడే భయమైంది. భయం కాగానే అక్కడున్న వీళ్ళందరి గురించి ధనాధన వెళ్ళి ఆ ఆచార్యుడికి, ద్రోణాచార్యుడికి చెప్పేసిండు వీళ్ళందరూ ఉన్నారు అని. అనగానే నేను భయపడుతున్నానేమో అనుకుంటున్నారేమో ఆచార్యులు అనుకొని ఏం చేసిండు, దాన్ని ఆచార్యుడి మీదకి నెట్టేసి ఆచార్యుడిని రెచ్చగొట్టే ప్రయత్నం చేసిండు. మీ శిష్యులే వాళ్ళందరూ, ఎంత వీరాది వీరులు ఉన్నారు, మీరే నేర్పించిండ్రు అని వాళ్ళ శత్రువుల గురించి పొగిడిండు. పొగిడినాక ఏం చేసిండు, మరి నేను మొత్తము ఈ ఆచార్యుడు ఈ బ్రాహ్మడి మీదనే ఆధారపడి ఉన్నా అనుకుంటున్నాడేమో, నేను తగ్గిపోతున్నానేమో, లేదు లేదు, నా సైన్యం చూడు ఎంతమంది ఉన్నారు వీరాది వీరులు అని మళ్ళీ వీరాది వీరులు ఉన్నారని తన సైన్యంలో ఉన్న వాళ్ళ గురించి, అంటే మీరు చేసినా చేయకపోయినా నాకు చాలామంది సపోర్ట్ ఉన్నది లేండి. ఇక్కడ ఎవరెవరు ఉన్నారట, మీరు భీష్ముడు, కర్ణుడు, సమర విజయుడు, కృపాచార్యుడు, సమరంలో విజయం తెచ్చే కృపాచార్యుడు ఉన్నాడు. అంటే చూడండి, ఒక ఆచార్యుడి గురించి ఇంకో ఆచార్యుడు ముందు చెప్తూ ఉంటే వాళ్ళకి భావోద్వేగం కలుగుతుంది కదా. అట్లా ఈయన చెప్తూ ఉన్నాడు. కృపాచార్యుడు ఉన్నాడు, అశ్వత్థామ గురించి చెప్తున్నాడు ద్రోణాచార్యుడికి, అంటే ఆయన కుమారుడు కదా. మరి వికర్ణుడు ఉన్నాడు, సోమదత్తుని కొడుకున్నాడు, ఇంతమంది ఉన్నారు అని చెప్తూ ఉన్నాడు. మరి దీంట్లో ఏమనిపిస్తుంది? 11 అక్షౌహిణుల సైన్యము గల కౌరవ సైన్యంలో నాయకులకు 7 మందిని పేర్కొన్నాడు. అంటే ఇప్పుడు 7 మంది గురించి చెప్పిండు. అదే పాండవ సైన్యంలోనేమో చాలామంది గురించి చెప్పిండు. అంటే మా దగ్గర తక్కువ మంది వీరులున్నా వాళ్ళు చాలా తక్కువ సైన్యం ఉంది కదా, మా వీరులు చాలా గొప్ప వాళ్ళు కాబట్టి వాళ్ళని ఎలాగైనా గెలుస్తారు అని ధైర్యమా, లేకుంటే ఏంటి ఈయన ఉద్దేశ్యం? మరి సంఖ్య తక్కువగా ఉన్న పాండవ సేనలోనే వీరులు ఎక్కువ ఉన్నారు అని చెప్తున్నాడా? వాళ్ళ తరఫున బాగా మంది వీరులు ఉన్నారు అని చెప్తూ ఉన్నాడా? అంటే ఒక రకమైన నిరాశ, అప్పుడే ఒక రకమైన భయము కలుగుతూ ఉన్నాయి. అప్పుడే తనను తానే వీపు మీద కొట్టుకొని ఏ శభాష్ మనదే బాగుంది అప్పుడప్పుడు చెప్తూ ఉంటాం, మనం ఎక్కడ తల వంచేది లేదు, తగ్గేదే లే అంటారు చూడండి అదే సినిమాలో. అట్లా మనం ఎక్కడ తగ్గద్దు, ఇదే అభిమానం అంటారు, అభిమానవంతుడు అంటారు దుర్యోధనుడిని. ఇది అభిమానం దేనికి పనికి వస్తుందండి? ఎటు ముందుకు పోరైనదు వెనక్కి పోనీయదు, తప్పని తెలిసినా చేస్తూనే ఉంటాడు, మళ్ళీ భయపడుతూ ఉంటాడు తప్పు చేస్తున్నానేమో అని. అంటే ఒక స్థిరమైన అభిప్రాయాన్ని ఎప్పుడు కూడా ఆయన కలిగి ఉండడు, చిత్త చాంచల్యం అనేది ప్రదర్శిస్తూ ఉంటాడు. మరి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎలా ఫీల్ అవుతూ ఉంటారు? ఇప్పుడు ద్రోణాచార్యుడి పరిస్థితి ఏంటి? అయ్యో ద్రోణాచార్యుడిని ఇంట్లో అన్నానే, నువ్వు లేకున్నా సరే వీళ్ళందరూ వీళ్ళు ఉన్నారు అని చెప్తుంటే ఆయనకేమైనా బాధ అయిందేమో నేను వీళ్ళందరి గురించి చెప్తూ ఉంటే అని. అప్పుడు మళ్ళా ఏమనుకుంటున్నాడు, ఆచార్యులకు గొప్పవాడుగా అంటున్నాడు. ఏంటిది? భవాన్ అన్నాడు. ఎందుకు? మీరు అని ఫస్టే ముఖ్యమైన వీరులలో ఫస్ట్ ద్రోణాచార్యుని పెట్టిండు. అంటే మీరు ఉండంగా నాకేంటండి, నాకేం భయం లేదు అని మళ్ళా పొగిడేస్తున్నాడు. అంటే అప్పుడే తగ్గిస్తున్నాడు, అప్పుడే పొగుడుతూ ఉన్నాడు. అంటే తనది తనకు తెలవని పరిస్థితిలోకి నెట్టివేస్తుంది ఇటువంటి భయము. ఎప్పుడైనా మనము ఒక తప్పు చేస్తే దానివల్ల ఆ చుట్టూ ముట్టిపోయి మనం అందులో బందీలమైపోయి అనేకమైన తప్పులు చేసి చాలీడు కదా తన చుట్టూ తాను ఇల్లు అల్లుకొని అందులో బందీ అయిపోతుంది. అట్లనే ఇప్పుడు చాలామంది ఈడీ కేసులు అయినాయి, అందులో ఇరికి ఇక మళ్ళీ జైలుకి వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు? ఏదైనా శిశుపాల వధ ఎలా జరిగింది? 100 తప్పులు అయ్యేదాకా చూసిండు పరమాత్ముడు. 100 తప్పులు కాగానే అయిపోయింది. ఆయన ఇంకా ఛాన్స్ లేదు, ఇవ్వడు. అట్లానే మనము ఎన్నో అల్లుకుంటూ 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 ఒకదాని మించి ఒకటి, దీని మించి దానికి, దాని మించి దీనికి వెళ్తూ ఉంటాం. జీవితం సాగుతూ ఉంటుంది. మనకు అప్పుడే భయం వేస్తుంది, అప్పుడే సంతోషం అవుతూ ఉంటుంది. ఇలా రకరకాల భావాలతోని మరి మనను మనమే బందీలుగా చేసుకొని అందులో ఇరికి చివరకు మనం ఏమీ చేయలేని స్థితికి చేరుకుంటాం అన్నమాట. అందుకనే మనము ఫేర్గా ఉండాలి. మనకు కష్టమైన ధర్మ మార్గంలో నడవడము కష్టమే, భగవంతుడు చెప్తూ ఉన్నాడు. అన్నిటినీ నియంత్రించుకొని ధర్మంలో ఉండాలి అంటే ఇది తప్పు అని తెలిసినప్పుడు అది మనకెంత అవసరమైందైనా కూడా దాన్ని విడనాడగలిగే నియంత్రణ మనసుకు ఉండాలి, అదే కలిగి ఉండాలి అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం వింటూ ఉంటేనే అటువంటి పర్సన్స్ మన ఇండ్ల దగ్గర కూడా కనబడుతుంటారు, ఆఫీసులలో కనబడతారు, ఇంట్లో కూడా ఉంటూ ఉంటారు. అప్పుడే ఒక మాట చెప్తారు, అయ్యో ఇప్పుడు ఇట్లా అన్నావు కదా అంటే, ఏ లేదు అప్పుడు ఇట్లా అన్నా నేను అంటారు. మళ్ళీ అట్లా అన్నావు కదా అంటే ఇంకోలాగా అంటారు. అట్లా మార్చేస్తూ ఉంటారు అన్నమాట. అట్లాంటి ప్రవృత్తే ఇప్పుడు ఇక్కడ దుర్యోధనుడిది ఉంది, అలా మాట్లాడుతూ ఉన్నాడనమాట. అయితే ఇంకా వాళ్ళ సైన్యం గురించి చెప్పే శ్లోకాలు ఉన్నాయి, అవి కూడా మనము తెలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.